కమ్మ జన వన భోజనాలు మనం లోపలికి ఎంటర్ అవుతా ఉన్నాం. ఖమ్మంలో ముఖ్యంగా ఖమ్మం టౌన్లో ఎక్కువ జనాభా ఉంటారు, ఖమ్మం జిల్లాలో ఉంటారు. ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ఆ ఎఫెక్ట్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఉన్నవాళ్ళందరూ ఒకసారి కదిలినట్టుగా ఉంటుంది. రెండోది బల ప్రదర్శన కూడా బాగా ఇచ్చవచ్చు. సో ఖమ్మంలోనే బల ప్రదర్శన చేయగలరు, ఎందుకంటే ఆర్థికంగా బలోపేతంగా ఉన్నటువంటి సమాజ వర్గాలు ఇవి. ఏందిరా అవి?
Fortune Valley. Fortune Valley.
దేనికోసం అది? ఎందుకవి?
ఇవి ఫార్చ్యూన్ వ్యాలీ అండి, కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాం.
ఏ ఏ దేంటి, ఇంటికా లేకపోతే మనుషులకా జంతువులకా?
ఇల్లులే కదండి, ఇంటికే చేపిస్తున్నా.
మిల్లులో వేసేదా?
ఇల్లుల కోసం కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాం. మన దగ్గర విల్లాస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
లోన లోనున్నావా? నువ్వు లోనున్నావా బయట ఉన్నావా అంటున్నా. నా బయట నేను బయట ఉండరా, గేట్ కాడ ఉన్నా కరెక్ట్గా.
కాలేజా? చూపించు ఒకసారి. ఏంటి అది? షాపింగ్ మాలా?
ఇది జయ దాబా, ఫ్యామిలీ దాబా.
ఎక్కడిది?
మన ఎస్ఆర్ బైపాస్, వైఎస్ఆర్ ఎస్ఆర్ గార్డెన్ ఉంది, ఎస్ఆర్ గార్డెన్ అక్కడ.
వైఎస్ఆర్ నగర్. మీరు చూపించండి. సోలార్ ఎంత ఇంటికి? ఒక ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్న ఇంటికి ఎంత ఎంతలో ప్రాజెక్ట్ అయిపోద్ది? డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది వేలు రాయితీయా? ప్రిపేర్ అయ్యి రావాలి నా దగ్గరకు వచ్చినప్పుడు.
ఇది సెవెంటీన్ దాకా discount మనకి.
Okay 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 food food business బాగుంది.
Food ten percent.
Okay, carry on carry on. ఇట్రా. టాటా ఇన్సూరెన్సా అంటే మీది ఫేమసే కదా, మీ కరపత్రాలు ఎందుకు?
Famous. ఏమో ఉండాలి కదా,
మోడీ గారే మిమ్మల్ని ప్రమోట్ చేస్తుంటే మా అవసరం పెద్దగా ఉండకపోవచ్చు మీకు.
చెయ్యండి ఏదైతే.
ఓకే నన్ను దా దా.